అంతరిక్ష పర్యాటకం అనేది చాలా కాలం పాటు ఒక కల లాంటిదే. అయితే అసలు ఈ కల సాకారం అవుతుందా లేదా అనే ప్రశ్న కూడా తెర మీదకు వచ్చింది. అయితే కాలక్రమంలో ఈ కలను సాకారం చేశాయి అంతరిక్షంతో ముడిపడ్డ అనేక కంపెనీలు. ఇది రాత్రికి రాత్రి జరిగింది కాదు. దీని వెనుక ఆయా సంస్థల రాత్రింబవళ్ల కష్టం ఉంది, అంతరిక్ష పరిశోధకుల స్వేదం ఉంది.
అంతరిక్ష పర్యాటకం కొన్నేళ్ల కిందటి వరకు ఈ మాట ఎక్కడా వినపడేది కాదు. మహా అయితే వ్యోమగాములు, అంతరిక్ష శాస్త్రవేత్తలకు మాత్రమే ఈ పదం పరిమితం. ఒక మాటలో చెప్పాలంటే అచ్చంగా పరిశోధకులకు మాత్రమే అంతరిక్ష పర్యాటకం పరిమితమైంది. అయితే ఇటీవలి కాలంలో అంతరిక్ష పర్యాటకం అనే అంశం ప్రపంచవ్యాప్తంగా హల్చల్ చేస్తోంది. ఇప్పుడు ప్రపంచమంతా అంతరిక్ష పర్యాటకం జపం చేస్తోంది. అంతరిక్ష పర్యాటకం అనేది చాలా కాలం పాటు ఒక కలలాంటిదే. అయితే అసలు ఈ కల సాకారమవుతుందా లేదా అనే ప్రశ్న కూడా తెరమీదకొచ్చింది. అయితే కాలక్రమంలో ఈ కలను సాకారం చేశాయి అంతరిక్షంతో ముడిపడ్డ అనేక కంపెనీలు. ఇది రాత్రికి రాత్రి జరిగింది కాదు. దీని వెనుక ఆయా సంస్థల రాత్రింబవళ్ల కష్టం ఉంది, అంతరిక్ష పరిశోధకుల స్వేదం ఉంది. వర్జిన్ గెలాక్టిక్ అమెరికాకు చెందిన ఓ ప్రైవేట్ కంపెనీ. వర్జిన్ గెలాక్టిక్ అంటే సాదాసీదా కంపెనీ కాదు. రోదసీ యాత్రలు చేపట్టే ఓ బడా కంపెనీ. 2004లో రిచర్డ్ బ్రాన్సన్ అనే సంపన్నుడు వర్జిన్ గెలాక్టిక్ పేరుతో ఒక space tourism కంపెనీని స్థాపించాడు. 2021 జూలై నెలలో ఓ రోదసీ యాత్ర నిర్వహించింది వర్జిన్ గెలాక్టిక్. సంస్థ అధిపతి రిచర్డ్ బ్రాన్సన్తో పాటు మరో ఆరుగురు VSS unity 22 అనే వ్యోమనౌక ద్వారా వినువీధుల్లో విహరించారు. వినువీధుల్లో విహారం తరువాత సురక్షితంగా భూమి మీదకు తిరిగి వచ్చారు. వర్జిన్ గెలాక్టిక్ వ్యోమనౌక చేపట్టిన రోదసీ యాత్ర మొత్తం 65 నిమిషాల పాటు సాగింది. వర్జిన్ గెలాక్టిక్ రోదసీ యాత్ర అంతరిక్ష పర్యాటకానికి ద్వారాలు తెరిచిందంటారు నిపుణులు. spacex అంతరిక్ష పరిశోధనలకు సంబంధించిన మరో సంస్థ ఇది. వివాదాస్పద కార్పొరేట్ దిగ్గజం ఎలన్ మస్క్ సొంత సంస్థ ఇది. అంతరిక్షంపై తన ఆలోచనలకు అనుగుణంగా ఎలన్ మస్క్ spacex అనే సంస్థను ప్రారంభించాడు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఎలన్ మస్క్ పేరు మారుమోగింది. అంతరిక్ష పర్యాటక రంగంలో spacex ఒక వినూత్న ప్రాజెక్ట్ అంటారు నిపుణులు.
టెస్లా కారు విజయం తరువాత అంతరిక్షం వైపు దృష్టి పెట్టాడు ఎలన్ మస్క్. అంగారకుడి మీద మొక్కలు పెంచే మార్స్ ఒయాసిస్ అనే ప్రాజెక్టు గురించి ప్రచారం చేశాడు. భవిష్యత్తులో ఎప్పటికైనా మనిషి అక్కడికి వలస వెళ్లే అవకాశం ఉందని బలంగా నమ్మాడు. ఈ నేపథ్యంలో space ఎక్స్ అనే సంస్థను స్థాపించాడు. space ఎక్స్తో అంతరిక్షంలోకి ఎలన్ మస్క్ అడుగుపెట్టాడు. అయితే తొలి రోజుల్లో space ఎక్స్ సంస్థ భవిష్యత్తుపై అనేక అనుమానాలు తలెత్తాయి. కానీ ఈ అనుమానాలను పట్టించుకోకుండా space ఎక్స్ సంస్థపై దృష్టి కేంద్రీకరించాడు ఎలన్ మస్క్. అంగారకుడిపైకి వెళ్లాలంటే రాకెట్లు అవసరం. దీంతో రష్యాలో ఖండాంతర క్షిపణులను కొనుగోలు చేయాలని భావించాడు. అయితే ఒక్క రాకెట్ను $8 మిలియన్ విక్రయిస్తామని రష్యా ఆయుధ వ్యాపారులు తెలిపారు. అది ఎక్కువ మొత్తమని మస్క్ అభిప్రాయపడ్డాడు. ఈ నేపథ్యంలో ఎలన్ మస్క్ నేరుగా అమెరికా విమానమెక్కేశాడు. అయితే ఆయన మనసులో ఒకే ఆలోచన, ఎలాగైనా అంగారకుణ్ణి చేరుకోవాలి. రాకెట్లను అత్యంత చౌకగా తయారు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదన్న నిర్ణయానికొచ్చాడు. మార్కెట్ ధరలో 3% ధరకే రాకెట్ను తయారు చేయవచ్చని ఎలన్ మస్క్ భావించాడు. దీంతో తన సొంత డబ్బు $100 మిలియన్ పెట్టుబడి పెట్టి 2002 మే నెలలో space ఎక్స్ సంస్థను ప్రారంభించాడు. space ఎక్స్ సంస్థకు అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ఆర్థిక సాయం అందజేసింది. 2006లో space ఎక్స్ తొలి రాకెట్ను ప్రయోగించింది. అయితే తొలి ప్రయోగం తుస్సుమంది. కేవలం 33 సెకన్లలోనే అది పేలిపోయింది. అయితే పట్టువదలని విక్రమార్కుడిలా ఎలన్ మస్క్ ప్రయోగాలు చేయడం మానలేదు. 2007, 2008 సంవత్సరాల్లో చేసిన ప్రయోగాలు కూడా విఫలమయ్యాయి. దీంతో ఎలన్ మస్క్ తీవ్ర ఆందోళనకు లోనయ్యాడు. space ఎక్స్ దివాళా తీయడం ఖాయమని పెట్టుబడిదారులు భావించారు. మస్క్ దగ్గర కేవలం మరొక ప్రయోగానికి మాత్రమే డబ్బుంది. అయితే మస్క్ చివరి ప్రయోగం విజయవంతమైంది. 2008 సెప్టెంబర్లోని చివరి ప్రయోగమే ఎలన్ మస్క్ జీవితాన్ని మార్చేసింది. 2008 సెప్టెంబర్లో ప్రయోగించిన ఫాల్కన్ 1 రాకెట్ విజయవంతంగా భూకక్షలోకి చేరింది. space ఎక్స్ సంస్థ ఖాతాలో విజయం నమోదైంది. దీంతో అదే ఏడాది నాసా $1.6 బిలియన్ భారీ కాంట్రాక్టు space ఎక్స్కు లభించింది. ఏమైనా ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రాకెట్ ఇంజన్ల తయారీ సంస్థగా space ఎక్స్ అవతరించింది.